హాయ్, హలో. ఈరోజు మంచి కొటేషన్ చెప్దామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనము కీరా దోసకాయ కళ్ళ మీద పెట్టుకుంటాం, చల్లగా ఉంటుందని. అదే కీరా దోసకాయ మనము కడుపుకు తింటే ఎంత బాగుంటుంది, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, విటమిన్స్ మినరల్స్ లోడ్ అవుతాయి, బీపీ స్ట్రెస్ లాంటివి కూడా మనకు తగ్గుదల చాలా వరకు సైంటిస్టులు కానీ డాక్టర్స్ కానీ చెప్తున్నారు. ఇలాంటివి ఇంట్లో చిట్కాలు, టిప్స్ చాలా వరకు మనం ఉప ఉపయోగపడతాయి. ఎందుకంటే అమ్మ కదా, మన అమ్మ ప్రతిదీ మనకు తెలిపే తెలుపుతుంది ఇంట్లో. ఇంకోటి, మన పని ఏదన్నా సక్సెస్ కావాలంటే ప్రతిరోజు ఎప్పుడైనా సరే మీరు తల్లి తండ్రి వారి దీవెన తీసుకొని బయలుదేరితే మీ పని సక్సెస్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ ఏదన్నా కాకోకున్నా కూడా అది నైంటీ పర్సెంట్ వరకు అయ్యి ఆగిపోయినా కూడా ఆ టెన్ పర్సెంట్ కూడా అటో ఇటో కొద్దిగా సమయం తీసుకొని అయినా కూడా సక్సెస్ అవుతుంది. సాక్షాత్తు శ్రీ వినాయక స్వామి మరి ప్రపంచమంతా తిరిగి తన తల్లి తండ్రి చుట్టూ తిరిగి వారి దీవెనలు తీసుకున్నాడు. మరి అంతటి వినాయక స్వామి వారే తీసుకున్నప్పుడు మరి మనం ఎంత? కాబట్టి మన పని ఏదైనా సక్సెస్ కావాలనుకున్నారు మీరు ఖచ్చితంగా తల్లిదండ్రుల దీవెన తీసుకోండి. నమస్తే.